హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు శరన్నవరాత్రుల్లో రెండో రోజైనా ఈరోజు నేను అమ్మవారికి ప్రసాదంగా అయితే చక్కెర పొంగలి, చిత్రాన్నం, ఇది నిమ్మకాయ పులిహోర అంటారు, చిత్రాన్నం అంటారు. రెండు నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేశానండి ఈరోజు. ఇంకా లేట్ చేయకుండా నేను ఈ ప్రసాదాలు ఎలా చేశాను అనేది అయితే ఫుల్ వీడియో చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూసేవాళ్ళు అయితే తప్పకుండా నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. చూశారు కదా, ఇక ఇప్పుడు స్వామివారికి నైవేద్యం పెట్టేసుకుని, అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకుని పూజ చేసేసుకుంటానండి నేను. లేట్ చేయకుండా ఇంకా మనం వీడియో అయితే ఎలా స్టార్ట్ చేయాలనేది అయితే చూపించేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇప్పుడు నేను మొదటి ప్రసాదం కోసం, ఈరోజు రెండు ప్రసాదాలు కదా చేసేది మనం, నేను ఒక పావు కేజీ అయితే రైస్ తీసుకున్నానండి. ఇది చిత్రాన్నం కోసం. ఇప్పుడు మనం ఈ రైస్ని కడిగి ఫస్ట్ రైస్ అయితే వండేసుకుందాము. ఈ ప్రసాదం అయిపోయిన తర్వాత రెండవ ప్రసాదం చక్కెర పొంగల్ అయితే చేసుకుందాము. ఇంకా ఇప్పుడు ఫస్ట్ వీటిని అయితే అన్నం వండుకుందాం. నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని దీనిలో ఒక కప్పు పెసరపప్పు అయితే తీసుకుంటున్నాను. ఈ పెసరపప్పు సన్న మంట మీద బాగా ఎర్రగా వేగే వరకు అయితే వేపుకోవాలి. పెసరపప్పు వేగిన తర్వాత అప్పుడు మనం రైసు పప్పు కలిపి కడుక్కొని అన్నం అయితే వండుకుందామండి చక్కెర పొంగల్ చేసుకోవడానికి. ఇది మంచిగా డ్రై రోస్ట్ అవ్వాలి, చక్కగా ఎర్రగా వేగే వరకు అయితే సన్న మంట మీద వేపుకోవాలి. ఇవి రెండవ రోజు ఈరోజు నైవేద్యం కోసం ఫ్రెండ్స్ రెండు ప్రసాదాలు పెట్టాలని రూల్ ఏం లేదు. కాకపోతే అయ్యవార్లు చెప్పింది అయితే ఈ రెండు ప్రసాదాల్లో ఏదో ఒకటైతే పెట్టుకోవచ్చు మన ఇదిని బట్టి, శక్తిని బట్టి. కానీ నేను మాత్రం అది కొంచెం ఇది కొంచెం రెండు రకాలు చేస్తున్నానండి. ఓకే అండి, మనకి పప్పు అయితే వేగిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పులో, సారీ ఫ్రెండ్స్, బియ్యం పోసే క్లిప్ అయితే మిస్ అయిపోయింది. కప్పుకి నేను 3 కప్పులు రైస్ అయితే వేసానండి. 3 కప్పుల రైస్కి మొత్తం కలిపి 4 కప్పులు అయ్యాయి కదా. ఒక కప్పుకు 2 కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. మనం దేంతో మెజర్మెంట్స్ తీసుకున్నా సరే కొలత అనేది మాత్రం కరెక్ట్గా ఉండాలండి దీనికి. ఇప్పుడు ఇవి మొత్తం 4 గ్లాసులు, 4 గ్లాసులకి 4 రెండు 8 గ్లాసులు వాటర్ వేసుకొని దీన్ని అయితే ఉడికించుకోవాలి. ఇంక ఇప్పుడు దీన్ని కడిగేసి పెట్టేసుకుని నేను దీన్ని గిన్నెలోనే డైరెక్ట్గా చేసేస్తున్నానండి. కుక్కర్లోనే వేసుకోవచ్చు. 8 గ్లాసులు 2, 3, 4, 5, 6, 7, 8 గ్లాసులు ఫ్రెండ్స్. 8 గ్లాసులు వాటర్ వేసుకొని ఇంక ఇందులో మనం ఏమీ వేసేది లేదండి. ఇది చక్కగా అన్నం, బియ్యం మాత్రం అసలు నాననివ్వద్దండి. నానితే మాత్రం కిచిడీలాగా అయిపోద్ది, కట్టె పొంగల్లాగా అయిపోద్ది అది. కానీ దీనికి అన్నం మాత్రం పలుకు పలుకుగా ఉంటేనే బాగుంటుందండి. పలుకంటే మరీ పలుకు అవసరం లేదు, కానీ పొడి పొడిలాడుతూ ఉండాలి కొద్దిగా అయినా సరే. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని దీన్ని అయితే చక్కగా ఉడికే వరకు వెయిట్ చేద్దామండి. ఈలోగా మనం చిత్రాన్నం చేసుకోవడానికి రైస్ అయితే చల్లారి పెట్టుకుందాం. చిత్రాన్నం చేసుకోవడానికి రైస్ అయితే చల్లారి పెట్టుకుందామండి. దీనిలో మనం నిమ్మకాయతో చేస్తున్నాం కాబట్టి దీనికి వేడి అనేది ఎక్కువ ఉండకూడదు. అందుకని చెప్పేసి కొంచెం చల్లారితే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి చిత్రాన్నం కోసం. దీనిలో కొన్ని పల్లీలు, కొన్ని పోపు దినుసులు, దీనికి ఎక్కువ ఎండుమిర్చి కన్నా పచ్చిమిర్చియే బాగుంటాయి ఫ్రెండ్స్, కానీ రెండైతే వేసుకుందాం. 2 ఎండుమిర్చి, ఒక 4 పచ్చిమిర్చి. మనం తీసుకున్న క్వాంటిటీ తక్కువే కాబట్టి కొంచెం జీలకర్ర, రైస్కి సరిపడా సాల్ట్ సుమారుగా వేసుకోవడమే ఫ్రెండ్స్, మనం ఇది చూడకూడదు కాబట్టి. కొద్దిగా పసుపు, ఇవి బాగా ఎర్రగా వేగాలండి. ఇవైతే వేగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ రైస్కు సరిపడా నిమ్మరసం అండి. నేను ఒక 3 కాయలు సుమారుగా నిమ్మరసం అయితే తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు.
మనం నిమ్మరసం వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే పొయ్యి మీదనే ఉంచాలి ఫ్రెండ్స్. ఇది ఈ పోపులో ఈ నిమ్మరసం మొత్తం పట్టిన తర్వాత రైస్లో అయితే కలిపేసుకుందాం. పోపు అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ పోపులో ఈ రైస్ అయితే కలిపేసుకుందాం. వారికి నైవేద్యం పెట్టాలి కాబట్టి దీనిలో మనకి ఏదైనా ఎక్కువ తక్కువైనా ఇంకా చూసుకోవడానికి లేదు ఫ్రెండ్స్. నైవేద్యం పెట్టేసిన తర్వాత మనం తినేటప్పుడు ఏదైనా సాల్ట్ తక్కువైతే చూసుకోవడమే కానీ దరిదాపుగా సుమారుగా చూసి కలుపుకోవడమేనండి. ఇప్పుడు ఫైనల్గా ఇందులో కొద్దిగా కొత్తిమీర అయితే వేస్తున్నా, కలర్ఫుల్గా ఉంటుంది కదా. మనకు చిత్రాన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇక చక్కెర పొంగలి పని చూద్దాం. అది కూడా రైస్ మనకు దగ్గరకు రావాలి. ఇప్పుడు మనకు ఇది రైస్ అయితే రెడీ అయిపోయిందండి. దాన్ని పక్క స్టవ్ మీదకి మార్చి అది సిమ్లో పెట్టేశాను. స్టవ్ కొంచెం తగ్గించి అది ఉమగిలేలోగా వేరే గిన్నెలో బెల్లం వేసి బెల్లాన్ని అయితే కరగబెడుతున్నాను ఫ్రెండ్స్. ఇది కొంచెం నా దగ్గర చెక్క బెల్లం ఉంది, కొద్దిగా గడ్డలుగా ఉంది, అది త్వరగా కరగదు కాబట్టి దీన్ని కరిగించి మొత్తం కరిగి కొంచెం లేపాకం వచ్చిన తర్వాత దీన్ని అయితే అందులో షిఫ్ట్ చేసుకుందాము. నేనైతే ఫస్ట్ బెల్లం అయితే పొయ్యి మీద పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు రైస్ అయితే అయిపోయిందండి. దీన్ని మనకు ఈ పాకం కూడా వచ్చేసింది. దీన్ని వడపోసుకుందాం ఇందులోకి. చూసారా ఫ్రెండ్స్, ఇందులో ఎంత డస్ట్ ఉందో. ఇప్పుడు ఇది ఈ పాకంలో బాగా ఉడకాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని బెల్లం పాకం వేసేసరికి మనకు కలర్ చేంజ్ అయిపోయిందండి. ఒరిజినల్గా చక్కెర పొంగల్ కలర్ అయితే వచ్చేసింది. దీనిలో మనం కొంచెం పంచదార కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ నేను పంచదార వేయట్లేదు, బెల్లం మాత్రమే వేసాను సరిపడా. ఈ బెల్లం పాకం మొత్తం ఇది అబ్జర్వ్ చేసుకునే వరకు ఒక 5 నిమిషాలు అయితే పడుతుందండి. సన్న మంట మీద నిదానంగా కలుపుకుంటూ ఇది ఈ పాకం మొత్తం పీల్చుకోవడానికి ఒక 5 నిమిషాలు పడుతుంది ఫ్రెండ్స్. ఈ 5 నిమిషాల తర్వాత మనకు అన్నం అయితే చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఈలోగా మనం ప్యాన్ పెట్టుకుని నెయ్యిలో కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్ అయితే వేయించుకుందాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. దీనిలో ఫస్ట్ కొబ్బరి ముక్కలు వేసుకుందాం. కొబ్బరి ముక్కలు ఎర్రగా వేగిన తర్వాత అప్పుడు జీడిపప్పు వేసుకుందామండి. కొబ్బరి అయితే వేగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో జీడిపప్పు వేసుకుందాం. స్టవ్ బంద్ చేసిన తర్వాత కిస్మిస్ వేసుకుందామండి. జీడిపప్పు కూడా వేగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కిస్మిస్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ వేపుకున్న వాటిని ఇందులోకి షిఫ్ట్ చేసుకుందామండి. ఇవి దీనిలో వేసేసుకుని దీనిలో కొద్దిగా ఇలాచీ పౌడరు, ముఖ్యంగా ఇందులో వేయాల్సిన ఆఖరి ఇంగ్రీడియంట్ అండి, ఇది మాత్రం కంపల్సరీగా ఉండాలి. ఇది పచ్చకర్పూరం కొంచెం ఒక చిటికెడు ఉండి లేనట్టు వేసుకొని ఇప్పుడు మనకు మొత్తం ఇది కలిసేలాగా పైనుంచి ఇంకొక 2 టేబుల్ స్పూన్లు. ఈ చక్కెర పొంగలి ఎంత నెయ్యి వేసినా వద్దు అని అయితే అందు. ఇంక ఇప్పుడు దీన్ని మొత్తం నీట్గా పైనుంచి మొత్తం కలిసేలాగా అయితే కలిపేసుకుందామండి. స్టవ్ బంద్ చేసుకొని ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యాల్లో ఇంకో 2 నైవేద్యాలు అయితే నేను చేశానండి. ఇది చిత్రాన్నం పులిహోర, నిమ్మకాయ పులిహోర చిత్రాన్నం అంటారు. ఇదేమో చక్కెర పొంగలండి. ఈ 2 ప్రసాదాలు అయితే ఈరోజు చేశాను. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. నా వీడియోని ఎవరికైనా కావాలనుకుంటే షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మాత్రం తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి friends. Please support my channel అండి. నా ఛానల్కి అయితే కొంచెం మీ సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా?
మూడవ రోజు రేపు మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.